Hi friends, welcome to Ganjerlla creations. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటాను. ఈరోజు వీడియోలో మా సొంత ఇంటిని చూపిస్తూ మా సొంత ఇంటి కళ ఎలా నెరవేర్చుకున్నామనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో కష్టాలు వస్తుంటాయి. కష్టాలు వచ్చినప్పుడు మనం అనుకుంటాము, అరే దేవుడా ఎందుకు మాకే ఇన్ని కష్టాలు ఇచ్చావు అని బాధపడుతూ ఉంటాం. కానీ ఆ కష్టాల వెనక ఒక మంచి నిర్ణయం తీసుకుంటాము, ఒక మంచి జరుగుతుంది అనేది నేను నా జీవితంలో తెలుసుకున్నాను ఈ సంఘటన తర్వాత. సో ఆ సంఘటన ఏంటి, ఏది జరిగినా మన మంచికే అని నేను అప్పటి నుంచి నమ్మడం మొదలుపెట్టాను. అది ఏంటి అనేది ఈ వీడియోలో నేను స్పష్టంగా చెప్తాను. సో అలాగే మేము ఎలాంటి ప్లాన్ లేకుండా, ఇల్లు కట్టాలని ఆలోచన లేకుండా చేసుకున్నటువంటి ఈ సొంత ఇంటి కలను ఎలా నెరవేర్చుకున్నాము అనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను ఫ్రెండ్స్. సో ఈ వీడియో వచ్చేసి నేను దాదాపు ఒక 15 డేస్ తీసిన క్లిప్స్ నేను యాడ్ చేసి మీకు వీడియో ద్వారా చూపిస్తున్నాను. సో మా ఇంటిని అయితే ఇప్పుడు ప్రజెంట్ కొన్ని కొన్ని చిన్న చిన్న రిపేర్స్ ఉంటే అవన్నీ చేపిస్తున్నాము. ఈ ఇల్లు మేము 1.5 ఇయర్ బ్యాక్ రెంట్కి ఇచ్చేసి నంద్యాల షిఫ్ట్ అయ్యాము పిల్లల స్టడీ కోసము. తర్వాత ఇప్పుడు వచ్చి ఈ ఇంటిని అయితే కొంచెం చిన్న చిన్న రిపేర్స్ అనేది చేపిస్తూ పెయింటింగ్ చేయించాలి అనుకొని వచ్చి ఇవి పనులల్లా చేపిస్తూ ఆ క్లిప్స్ను కొన్ని కొన్ని తీసుకొని యాడ్ చేసి మీకు వీడియో ద్వారా చూపిస్తున్నాను. 2015 వరకు మేము మా వారి జాబ్ పరంగా అదర్ స్టేట్లో ఉండేవాళ్ళం ఫ్రెండ్స్. సో 2015లో ఆలగడ్డ షిఫ్ట్ అయ్యాము. షిఫ్ట్ అయినాక నాకు అనిపించింది మనకంటూ ఒక ప్లేస్ ఉంటే బాగుంటుంది. సో ఇల్లు అయితే ఇప్పుడు కట్టించుకోవడానికి మనకాడ బడ్జెట్ లేదు కాబట్టి ప్లేస్ తీసుకుందామని మా వారిని అడిగితే మా వారు అన్నారు, ఇప్పుడే మనం ఫైనాన్షియల్గా ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాము, కొంత టైం తీసుకుని తర్వాత చూద్దామన్నారు. 2012లో మాకు ఫైనాన్షియల్గా చాలా దెబ్బతిన్నాము. ఫైనాన్షియల్గా అని చెప్పొచ్చు, పర్సనల్గా అని చెప్పొచ్చు, చాలా దెబ్బతిన్నాము. సో దాని గురించి చెప్పాలి అంటే ఒక సినిమా తీయచ్చు ఆ స్టోరీని పెట్టుకొని. సో అది జరిగింది, అది మరొక వీడియోలో షేర్ చేస్తా ఫ్రెండ్స్. సో ఇలా అనుకున్న సందర్భంలో మా వారు అన్నారు, మనకాడ డబ్బు లేదు కదా, ఎలా విజయ్ ఇప్పుడు తీసుకోవడము, ఒక 2 ఇయర్స్ ఆగుదాము అని. సో 2 ఇయర్స్ తర్వాత అంటే మనకు ఇంకా కాస్ట్ పెరిగిపోతుంది, మన బడ్జెట్ మించిపోతుంది, మనం తీసుకోలేము, ఇప్పుడే తీసుకుందాము, మనకు ప్లేస్ చూస్తేనే ఎంటమ్మడే దొరకదు కదా, ఒక 2 మంత్స్ టైం పడుతుంది. ఆ 2 మంత్స్లో మనకు మంచి ప్లేస్ దొరికితే నా గోల్డ్ బ్యాంకులో పెట్టేసేసి అడ్వాన్స్ ఇద్దాము, తర్వాత మనం పర్సనల్ లోన్ తీసుకొని, పిల్లలు చిన్నపిల్లలే కాబట్టి కొంచెం ఖర్చులు అడ్జస్ట్ చేసుకొని కట్టుకుందాము, ఒక 4 ఇయర్స్లో మనకు లోన్ క్లియర్ అయిపోతుంది, తర్వాత ఇల్లు కట్టుకునే స్తోమత ఉంటే కట్టుకుందాము, లేదు పిల్లల చదువుల పరంగా మనం ఎక్కడైనా ఉన్నా మనకు స్థలం అనేది అలాగే ఉంటుంది కదా, ఎప్పటికైనా వాల్యూ అనేది వస్తుంది అని చెప్తే మా వారు ఓకే అన్నారు. ఇక్కడ నాకు మా వారికి పడంది ఒకే చోట ఫ్రెండ్స్. మా వారు ఏదైనా చెప్తే చూద్దాంలే చేద్దాంలే అనే రకం. నాకు అలా కాదు, నేను ఏదైనా అనుకుంటే ఇంకా అది ఆ క్షణం నుంచే ప్రాసెస్లో ఉండాలి. నెక్స్ట్ ప్లేస్ చూడాలి అంటే మనకు లోకల్గా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉండాలి కదా. మా మామయ్య ఉంటే మాకు ఆ లోటు ఉండేది కాదు, ఏదైనా తను బాగా తిరిగి చూసేవాళ్ళు. కానీ 2012లో మా మామయ్య గారు చనిపోయారు. సో ఆ లోటునైతే నాకు మా నాన్న తీర్చాడు. మా నాన్నను అడిగితే తనకు తెలిసిన వాళ్ళను సజెస్ట్ చేసి అతను ఒక బ్రోకర్ ద్వారా మేము ఇంకా స్థలాలు చూడడం మొదలుపెట్టాము. ఆళ్లగడ్డలో ప్రతిదీ చూస్తున్నాము. ఒక 2 మంత్స్ చూసాము. ఏ స్థలాలు చూసినా ఇలా పొడవుగా ఉంటాయి. సో మేము ఫస్టే ఒక ప్లానింగ్గా అనుకున్నాము, ఏదైనా ప్లేస్ తీసుకుంటే స్క్వేర్ బిట్ ఉంటుంది కదా, సో అలా ఉండాలి. మనకు 3 సెంట్ల స్థలం తీసుకోవాలి, ఆ 3 సెంట్ల స్థలంలో సింగిల్ బెడ్రూమ్ ఇల్లు ఉండాలి, ముందర కారు పెట్టుకునేలాగా ఉండాలి అని మేము ఫస్టే ప్లాన్లో ఉన్నాము. అలా తనకి చెప్పాము. కానీ ప్రతి ప్లేస్ పొడవుగా ఉన్నవి చూపిస్తుంటే అన్నీ రిజెక్ట్ చేస్తా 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 వచ్చాము. లాస్ట్కి అయితే ఈ ప్లేస్ చూపించారు. ఈ ప్లేస్ చూపించిన వెంటనే మాకు నచ్చింది, ఓకే తీసుకుంటాము అనేసి నెక్స్ట్ డేనే గోల్డ్ బ్యాంకులో పెట్టేసేసి 2 lakhs advance ఇచ్చాము. ఇక్కడ నాకు మా వారికి మళ్ళీ ఒక చిన్న డిస్కషన్ జరిగింది. సో నేను 3 సెంట్ల స్థలం తీసుకుందామని నేను మా వారిని కన్విన్స్ చేస్తే మా వారు నన్ను కన్విన్స్ చేశారు, 4.5 తీసుకుందాం, ఫ్యూచర్లో ఎప్పటికైనా బాగుంటుంది అని. ఇంకా తర్వాత రిజిస్ట్రేషన్కి 3 మంత్స్ టైం ఉంటుంది కదా, సో మా వారు అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత తను జాబ్కు వెళ్ళిపోయారు. తర్వాత ఇంకా 20 డేస్ రిజిస్ట్రేషన్ అనగా తను వచ్చి ఈ బ్యాంక్ ప్రాసెస్లో చేసుకుంటా ఉన్నారు. లోన్స్కి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేసిన తర్వాత లాస్ట్లో బ్యాంక్ వాళ్ళు చెప్పారు, గవర్నమెంట్ ఎంప్లాయీ సైన్ కావాలి, షూరిటీ కావాలని అడిగారు. సో మా వారు గవర్నమెంట్ జాబే కదా, మళ్ళీ షూరిటీ ఎందుకు అనే ఒక సందేహం వచ్చింది. సో అంతవరకు పర్సనల్ లోన్కి షూరిటీ ఉంటుందని మాకు తెలియదు. సో అప్పుడు మాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. సో గవర్నమెంట్ ఎంప్లాయీస్ షూరిటీ కావాలి అంటే ఎవరినన్నా వెళ్ళి అడగాలి. మాకు ఒకరిని వెళ్ళి అడగడం అంటే వాళ్ళు పెట్టచ్చు పెట్టకపోవచ్చు, కానీ మన మనసుకు పెట్టకపోతే కష్టంగా అనిపిస్తుంది కదా. ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో మా నాన్న ఫోన్ చేసి, ఏం మా బ్యాంక్కి పని అయిపోయిందా అని అడిగారు మా వారిని. అడిగితే మామ ఇది పరిస్థితి అని చెప్పారు. అయితే మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను వెళ్ళి అడుగుతలే అని నాన్న అంటే, ఎందుకో మాకు ఇష్టం లేదు ఒకరిని వెళ్ళి అడగడము, సో వద్దులే మామ ఒక 2 రోజులు చూద్దాము, ఏదైనా ఆలోచన చేద్దాము అని ఆడికి స్టాప్ అయ్యాము. ఇంకా ఏం చేయాలా అనే ఆలోచనలోనే ఉన్నాము. ఇలా ఉన్న పరిస్థితుల్లో మాకు తెలిసిన నా ఫ్రెండ్ అవుతుంది. సో తనకి చెప్పాను, ఇది మ్యాటర్ ఇలా ఉంది, షూరిటీ అడిగారు అని. సో సరేలే మా హస్బెండ్ పెడతారు అనేసి తను చెప్పింది. ఓకే, ఇంకా అప్పుడు కొంచెం రిలాక్స్ అయ్యాము. సరే, ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ బ్యాంక్కి వెళ్ళే ముందు అంతకు ముందు రోజు నైట్ ఫోన్ చేశాను. అక్క రేపు బ్యాంక్కి వెళ్ళాలి, ఆ సార్ని ఉంటారా, రేపు వీలుంటుందా సార్కి అని. ఓకే విజయ వస్తాడులే అన్నది. సో మార్నింగ్ లేచి ఇంకా రెడీ అయిన తర్వాత ఫోన్ చేశాను, ఈయన వెళ్తున్నాడు బ్యాంక్కి, సార్ని అలా బ్యాంక్కి వెళ్ళమని చెప్పాను. సో తను అన్నది లేడు విజయ బయటికి వెళ్ళారు అని. సో ఇంకా నాకు చెమటలు పట్టేశాయి. ఇంకా తనని ఒక నిమిషం అలా సైలెంట్గా ఉండి సరే అని పెట్టేశాను ఫోను. ఇంకా తను తర్వాత వస్తాడులే బ్యాంక్కి అనలేదు, ఇంకా ఏమీ అనలేదు. ఇంకా పెట్టేశాక ఇంకా తర్వాత తన నుంచి ఎలాంటి కాల్ లేదు. ఇంకా అలా స్టన్ అయిపోయి ఇంకా కళ్ళల్లో నుంచి నీళ్ళు అలా కారుతూ ఉండిపోయాయి. మా వారు వచ్చి ఏమా ఎందుకు అలా ఏడుస్తున్నావు అని అంటే చెప్పాను, ఇలా అక్క ఇలా అన్నది అని. సరే ఓకే నో ప్రాబ్లం, మనం వాళ్ళకై వాళ్ళు పెడతా అన్నారు, ఇప్పుడు వాళ్ళు పెట్టదలుచుకోలేదని మనకు అర్థమైంది కదా. సో మళ్ళీ ఏదో ఒక ఆప్షన్ అనేది ఉంటుంది, దాని గురించి నువ్వెందుకు అంత బాధపడుతున్నావు, వదిలేసేయి అని తను అన్నారు. కానీ నాకెందుకో ఇంకా ఇంకా ఏడుస్తూనే ఉన్నాను, ఇంకా ఒక్కటే నేను ఏడుస్తూనే ఉన్నాను. ఇంకా దేవుని ముందర కూర్చొని ఇంకా ఒక 2-3 అవర్స్ అలాగే కూర్చొని ఉండిపోయాను. ఇంకా నాకు ఏం మాట రాలేదు. నేను చెప్పడం వల్లే కదా స్థలం తీసుకోవాలని ఒక అడుగు ముందుకేసింది. నా నిర్ణయం తప్ప ఏమన్నా, నేనేమన్నా తప్పుడు నిర్ణయం తీసుకున్నామా, ఏంటి ఇలా జరిగింది మనకు అని ఇంకా అదే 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 బాధపడుతూ ఉండిపోయాను. ఒక్కటే బాధపడుతుంటే మా వారు అన్నారు, నీ నిర్ణయం తప్పు కాదు, మనకంటూ ఒక ప్లేస్ ఉండాలని నువ్వు ఆలోచన చేసావు, ఎందుకు అంత బాధపడతావు, ఏదో ఒక దారి దొరుకుతుంది, ఎక్కువ ఆలోచన చేస్తున్నావు, వదిలేసే కాసేపు, మా తర్వాత కాసేపటికి మనకి ఏదో ఒక ఆలోచన వస్తుందని తను అంటున్నాడు. కానీ నా మనసు అయితే ఊరుకోవట్లేదు. ఒక 4 అవర్స్ తర్వాత దేవుని దగ్గర కూర్చొని, ఎందుకు స్వామి మాకు ఇన్ని కష్టాలు పెడుతున్నావు, మేము ఒకరిని చేయి చాచకుండా బతకాలి అనుకుంటే మాకు ఎందుకు ఇన్ని కష్టాలు పెడుతున్నావని అలా దేవుని దగ్గర కూర్చొని కాసేపు అలాగే ఉండి నాకు ఏదో ఒక మంచి నిర్ణయాన్ని నా మనసుకు తట్టేలాగా చెయ్యి అని అలా దేవుని దగ్గరే కూర్చొని కాసేపటికి నాకు అనిపించింది, మనము ఇది పర్సనల్ లోన్ తీసుకుంటేనే కదా మనం ఒకరి షూరిటీ సైన్ కావాలి, అదే మనం హౌస్ లోన్ తీసుకుంటే ఎవరి షూరిటీ సైన్ అవసరం లేదు కదా అని ఇంకా ఇదే మాటే ఇప్పుడు నేను మీతో ఎలా అంటున్నానో అదే మాట నేను ఇంకా అలా అనేసాను మా వారితో. మనం ఎందుకు ఒకరిని అడగడము, మనం హోమ్ లోన్ తీసుకొని కట్టించుకుందాము. ఇప్పుడు ఎటు మనం రెంట్కుంటున్నాము, అదే రెంట్ అమౌంట్ మన సొంత ఇంట్లో ఉండి మనం లోను క్లియర్ చేసుకుందాం. పర్సనల్ లోన్కి కట్టే డబ్బు హౌస్ లోన్కి కట్టుకుందాము. ఇంకా కొంచెం ఎక్స్ట్రాగా మనకు కట్టుకొని, పిల్లలు చిన్న పిల్లలే కదా, అమౌంట్ ఎటు మిగులుతుంది, ఉండే కొద్దీ శాలరీస్ పెరుగుతాయి. సో ఎలాగైనా మనం కట్టుకోగలము అనే ఉద్దేశంతో ఇంకా ఒక అడుగు ముందుకు వేసాము. అలా ఇద్దరం డిస్కషన్ చేసుకొని, సో నేను చెప్పిన మాటకి మా వారు చాలా విలువిస్తారు. ఎంతలా అంటే నేను ఒక ఆలోచన చేస్తే దానికి ఇంకా ఎటువంటి తను ఆప్షన్ కానీ వంకలు కానీ ఇది ఇలా ఉంది అలా ఉంది అని ఏమీ అనరు. నేను ఆలోచన చేశానంటే అది ఒకటికి 100 సార్లు ఆలోచిస్తాను అనేది తనకి ఒక గట్టి నమ్మకము. సో నా తల్లిదండ్రులు నన్ను ఎంత నమ్ముతారో, నా మాటకి ఎంత విలువిస్తారో మా వారు కూడా అంతే విలువిస్తారు నాకు. అది నేను చేసుకున్న అదృష్టమనే భావిస్తాను. సో ఇలా మా ఇంటి ఆలోచన ఇలా జరిగింది. అలా నిర్ణయం తీసుకొని ఇల్లునైతే ప్రాసెస్ చేశాము. కానీ ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి తను సైన్ పెట్టలేదని బాధపడలేదు. ఆ క్షణమే బాధపడ్డాం తప్ప తర్వాత ఏ రోజు కూడా తను పెట్టలేదని కానీ, తనతో మాట్లాడకుండా ఉండడం కానీ, తను నాకు మళ్ళీ ఫోన్ చేసి అరే విజయ నేను పెట్టలేదని తను ఏ రోజు నాతో డిస్కషన్ చేయలేదు. నేను ఆ టాపిక్ ఏ రోజు తనతో తేలేదు. మళ్ళీ ఇల్లు కట్టిన తర్వాత గృహప్రవేశానికి కూడా తనని పిలిచాను. సో వచ్చింది తను. సో ఇప్పటికి కూడా తన వల్లే నేను ఇల్లు కట్టుకున్నానని హ్యాపీగా ఫీల్ అవుతా తప్ప ఏ రోజు కూడా బాధపడలేదు. అందుకే చెప్తాను, ఒకరు మనల్ని బాధ పెట్టారని ఫీల్ అవ్వడం కంటే దాని తర్వాత వచ్చే మంచినే మనం తీసుకోవాలి. సో ఏది జరిగినా మన మంచికే అని అనుకోవాలి. తను ఆ రోజు సైన్ పెట్టింటే నేను అప్పటికి సంతోషపడేదాన్ని, కానీ ఇంత ఇంటినైతే కట్టించుకునేదాన్ని కాదు. సో ఇక్కడ నేను మరో విషయం కూడా చెప్పాలి. మేము 3 సెంట్ల స్థలం తీసుకోవాలనుకొని మా వారు తర్వాత ఈ ప్లేస్ చూసిన తర్వాత ఇది 4.5 సెంటు అంటే 45 45 ఉంటుంది friends. So square bit. So ఇది తీసుకున్నాము. తర్వాత తనే నన్ను కన్విన్స్ చేశాడు, 4.5 సెంట్ తీసుకున్నాం విజయ, డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకుందాం, సింగిల్ బెడ్రూమ్ వద్దు, మనకు పిల్లలు ఉన్నారు కదా, సో డబల్ బెడ్రూమ్ కట్టుకుందాం అనేసి ఇలా నన్ను కన్విన్స్ చేశాడు. చేసి డబల్ బెడ్రూమ్ ఇల్లు అయితే కట్టుకున్నాం హ్యాపీగా. ఇంటినైతే ఎవరిని ఒక్క రూపాయి చేయి చాచి అడగకుండా ఇంటినైతే పూర్తిగా కట్టుకొని హ్యాపీగా ఉన్నాము. నేను ఒకటైతే బాగా నమ్ముతాను ఫ్రెండ్స్, మనం చేసే పని మనం కరెక్ట్గా చేయాలి, దేవుడు దానికి సహకరిస్తాడని నేను నమ్ముతాను. ఈ ఇల్లు 2016లో మొదలుపెట్టాం ఫ్రెండ్స్ కట్టడము. సో 2017 ఫిబ్రవరి 17న మా ఇంటికి గృహప్రవేశం జరిగింది.
సో ఈ 1 ఇయర్లో ఎంత కష్టపడ్డాము ఇల్లు కట్టడానికి అంటే, మా వారు తను అవుట్ ఆఫ్ స్టేషన్లో జాబ్ కాబట్టి సో ఒక్కదాన్ని పిల్లలతో ఎంత శ్రమ పడ్డానో చెప్పలేను. కానీ అంత శ్రమ వెనక నాకు బ్యాక్ బోన్గా మా నాన్న ఉన్నాడు. సో ప్రతిదీ చూసుకోవడం, తను చేయడము, డైలీ నేను వచ్చి చూసుకునేదాన్ని. ఏదైనా ముఖ్యమైన పనులు ఉంటే నాన్న వచ్చి చూసుకునేవాడు. ప్రతి దాంట్లో కూడా ఇంటికి పెద్దగా మాకు అండగా ఉండి ప్రతి పనులను స్టిల్ ఇప్పుడు వర్క్ చేపిస్తున్నామంటే కూడా మనుషుల్ని తనే మాట్లాడి పంపించాడు. ఇంటికి పెద్దగా మా మామయ్య ఉంటే మాకు అన్ని పనులు ఎలా చేపించేవాడో, సో ఆ లోటునైతే మా నాన్న తీర్చాడని చెప్పగలను ఫ్రెండ్స్. కష్ట సుఖాలలో అండగా ఉండే తల్లిదండ్రులు, అర్థం చేసుకునే భర్త, ఇంతకంటే ఆడపిల్లకి ఇంకేం కావాలి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఒక నిర్ణయం మా జీవితాన్ని ఎలా మార్చింది అనేది ఈ వీడియోలో నేను చెప్పాను ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.